Hello friends, welcome back to channel friends. AP EAPCET 2025 అనగా AP EAMCET 2025 సమాచారం అండి. చాలామందికి మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు ఇందులో ఏపీ ఎంసెట్లో మనకి 5000 Rank వచ్చినాయి, 10,000 Rank వచ్చినాయి, అండ్ మీకు 20,000 Rank వచ్చినా, 50,000 Rank వచ్చినా, 80,000 ప్లస్ వచ్చినా, 1 lakh plus rank వచ్చినా కానీ మీ ర్యాంక్కి ఏ కాలేజీలో సీట్ వస్తుంది, దానికంటే ముందు మీరు మీ ర్యాంక్కి బెస్ట్ కాలేజ్ని ఎలా చూస్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మనం అయితే తెలుసుకుందాం. సో ఇంకా ఎవరైతే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి, డెఫినెట్గా లైక్ అయితే చేసేయండి. లైక్ చేస్తే ఆటోమేటిక్గా యూట్యూబ్ మీ ఫ్రెండ్స్కి రికమెండ్ అయితే చేస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, వెబ్ ఆప్షన్స్ పెట్టడంలో మీరు పట్టు బిగించకపోతే ఈవెన్ మీకు మంచి ర్యాంక్ వచ్చిన, అంటే 1000 plus or 2000 plus rank వచ్చినా సరిగ్గా వెబ్ ఆప్షన్స్ ఇవ్వకపోతే వేస్ట్ అనమాట. ఎందుకు అనేది అంటే మీరు కాలేజెస్ని మీరు చూజ్ చేసుకోవాలి. మీకు ర్యాంక్ వచ్చింది అదొక క్రెడిట్ అనుకుంటే, సో మీరు చూజ్ చేసుకునే కాలేజీ అనేది ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే ఇప్పుడు మీరు ఏదో నార్మల్ కాలేజ్ మీకు బెస్ట్ ర్యాంక్ వచ్చినా కానీ, అంటే అనుకుందాం మనం చూసుకున్నట్టయితే 1000 అంటే 1000 ర్యాంక్ బిలో వచ్చింది మీకు ర్యాంక్, మీరు వచ్చేసి ఏదో అలటప్ప ఏదో ఎక్కడో ఉన్నటువంటి కాలేజ్ అయితే చూజ్ చేసుకున్నారు. సో చూజ్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆ కాలేజ్ వాళ్ళు డెఫినెట్గా అంటే ఫస్ట్ ప్రియారిటీ ఈ కాలేజ్కి ఇచ్చారు. సో మీకు తెలియదు వెబ్ ఆప్షన్స్ రూల్స్ ఏంటో. సో ఫస్ట్ ప్రియారిటీ ఆ కాలేజ్కి ఇస్తే ఏమవుతుందంటే ఆ కాలేజీలో ఉన్నటువంటి మేనేజ్మెంట్ వాళ్ళు మిమ్మల్ని చూజ్ చేసుకుంటారనమాట. ఇతనికి 1000 ప్లస్ వచ్చింది కాబట్టి మనం దగ్గర చదివితే మనకి కొంచెం మన కాలేజీకి పేరు వస్తుందని చెప్పేసి ఆ కాలేజ్ వాళ్ళు అనుకుంటారు. ఎక్కువగా ప్రాధాన్యత ఉన్నటువంటి కాలేజ్ కాదు అది. సో దానికి ప్లేస్మెంట్ వైజ్గా ఎక్కువ లేదు. సో అలాంటప్పుడు మీరు ఆ కాలేజ్లో చదివారనుకోండి, సో మీకు అంతగా ఎఫెక్టివ్ ఉండదు మీ గ్రాడ్యుయేషన్. మీకు గ్రాడ్యుయేషన్ అయిపోయినాక కూడా, మీ బీటెక్ మీ ఇంజనీరింగ్ అయిపోయినాక కూడా మీకు బయటకు వచ్చిన తర్వాత ప్లేస్మెంట్స్ లాంటివి, స్కిల్స్ లాంటివి బిల్డప్ అవ్వవు. సో అందుకొరకు ఏమంటున్నా అంటే, సో ఏ విధంగా మీకు ర్యాంక్ వస్తే ఆ విధంగానే మీరు ఇక్కడ వెబ్ ఆప్షన్స్ అనేవి చూజ్ చేసుకోవాలి. మీకు 1000 ప్లస్ ర్యాంక్ వచ్చిందనుకోండి, టాప్ మోస్ట్ గవర్నమెంట్ కాలేజ్లో ఉన్నటువంటి కాలేజెస్ చూజ్ చేసుకున్నారనుకోండి, అప్పుడు మీకు ఏదైనా ఒక కాలేజీలో వస్తే అది ఆల్రెడీ పేరుగాంచినటువంటి కాలేజ్ కాబట్టి, ఆల్రెడీ దానికి పేరు ఉన్నటువంటి కాలేజ్ కాబట్టి అండ్ దానికి ప్లేస్మెంట్ వైజ్గా చాలా కంపెనీస్ వస్తాయి. అండ్ హైర్ చేసుకునేకి మీరు మీ యొక్క నేమ్, కాలేజ్ నేమ్ చెప్తే చాలు, వేరే బయటకు వెళ్ళినా కానీ మీకు ఈజీగా మీకు జాబ్ వచ్చే విధంగా మీరు అనేది ఇప్పుడే ప్లాన్ చేసుకుంటే బెటర్. ఎందుకంటే వన్స్ గ్రాడ్యుయేషన్ అయిపోయే టైంలో మీరు అనుకుంటారు, మా ఈ కాలేజ్కి వచ్చి వేస్ట్, నేను ఎందుకు వచ్చాను, ఫస్ట్ ఇలాంటిది తెలుసుకొని వస్తే బాగుండు అని చెప్పేసి అప్పుడు మీరు బాధపడతారు. అందుకొరకే అలా ఉండకూడదు అని చెప్పేసి నేను ఈ వీడియోలో కాలేజెస్ని ఎలా చూజ్ చేసుకోవాలి, సో ఏ విధంగా చూజ్ చేసుకోవాలి అని చెప్పేసి నేను వీడియోలో మాట్లాడతాను, ఓకేనా. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్, ఓకేనా. నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరికి ఈ విధంగా ఉంటుంది కాబట్టి నేను ఇప్పుడు 5000 బిలో ర్యాంక్ వచ్చిన వాళ్ళకి, 5000 బిలో ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఏపీ ఈఏపీసెట్లో, సో మీరేం చేస్తారంటే టాప్ గవర్నమెంట్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో, సో అవి ఆ కాలేజెస్ నేమ్స్ చెప్పాను, బోర్ అవుతుంది ఇప్పుడు, నేను మళ్ళీ అప్కమింగ్ వీడియోస్లో చెప్తాను, ఓకేనా. టాప్ గవర్నమెంట్ కాలేజెస్ అంటే టాప్ గవర్నమెంట్ యూనివర్సిటీస్ ఏవైతే ఉన్నాయో వీటికి మీరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి. వెబ్ ఆప్షన్స్ రూల్స్ ఏంటంటే ఫస్ట్ ప్రియారిటీ వైజ్గా ఇవ్వాలన్నమాట. వెబ్ ఆప్షన్స్లో ఫస్ట్ ప్రియారిటీ దేనికైతే ఇచ్చారో ఆ యొక్క కాలేజ్ వాళ్ళు మిమ్మల్ని ఫస్ట్ చూస్తారు, మీ యొక్క ప్రొఫైల్ అనేది క్లియర్ కట్గా చెక్ చేస్తారు. మీకు 5000 బిలో వచ్చింది కదా, సో ఫస్ట్ ఏ కాలేజ్ అని చూస్ చేసుకున్నారనుకోండి, ఆ కాలేజ్ వాళ్ళు మిమ్మల్ని క్లియర్ కట్గా ఎగ్జామిన్ చేసి ఓకే ఇతను మా కాలేజ్లో ఫిట్ అవుతారు తీసుకుందాం అని చెప్పేసి వాళ్ళు మిమ్మల్ని అక్కడికి లాక్ చేశారనుకోండి, ఇంకా సెకండ్ ఆప్షన్ వాళ్ళకి థర్డ్ ఆప్షన్ వాళ్ళకి మీరు కనిపించరు, ఇంకా ఫస్ట్ ఆప్షన్ వాళ్ళతోనే క్లోజ్ అయిపోతారు. సో ఆ విధంగా మీరు ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ఈ విధంగా వెబ్ ఆప్షన్స్ ఇస్తారు కదా, వీటిని క్లియర్ కట్గా మీరు ఇవ్వాల్సి ఉంటుంది, ఓకేనా. సో బిలో 5000 ర్యాంక్ వచ్చిన వాళ్ళు టాప్ గవర్నమెంట్ యూనివర్సిటీకి వెబ్ ఆప్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా బిలో 6 అంటే 10K అంటే 6000 to 10,000 rank మధ్య వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే మీరు టాప్ గవర్నమెంట్ కాలేజెస్తో పాటు ప్లస్ అటానమస్ కాలేజెస్ అండ్ అదేవిధంగా ఈ యొక్క ప్రైవేట్ కాలేజెస్ ఉన్నాయి కదా, సో వీటికి వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి. అంటే ప్రైవేట్ కాలేజెస్ అంటే SRM కావచ్చు, మోహన్ బాబు యూనివర్సిటీ కావచ్చు, ఇలా ఉన్నాయి కదా, వీటికి ఇవ్వండి. సో ఎందుకంటే మీరు ఆర్డర్ వైజ్గా రావాలి. ఫస్ట్ ప్రియారిటీ ఆ యొక్క టాప్ గవర్నమెంట్ యూనివర్సిటీకి ఇచ్చారనుకోండి, అందులో వచ్చిందనుకోండి it's better, నాకు ఇదే కావాలి అనుకున్నాను అక్కడ వచ్చిందని చెప్పేసి మీరు సంతృప్తి చెందొచ్చు. లేదు మేము ఎక్కువ అంటే ఇప్పుడు సెకండ్ ఆప్షన్ ఇది ఇచ్చాం, ఏది autonomous and private colleges, top most private కాలేజ్కి ఇచ్చాం. సో ఇక్కడ ఫస్ట్ దాంట్లో రాలేదు, మమ్మల్ని క్యాన్సిల్ చేశారు. సెకండ్ వాళ్ళు చూస్తారనమాట, ఎవరు ఇక్కడ ఆటోనమస్ అండ్ ప్రైవేట్ కాలేజ్ వాళ్ళు చూస్తారు, ఓకే ఇతని ప్రొఫైల్ ఇది, ఇతనికి వచ్చేసి 6,000 to 10,000 rank వరకు వచ్చింది, సో ఓకే ఇతను మనకి సెట్ అవుతాడు అని చెప్పేసి అక్కడికి లాక్ చేసుకోవచ్చు. సో ఆ విధంగా ఉంటుంది కాబట్టి మీరు ఈ విధంగా ప్లాన్ అయితే చేసుకోండి. లేదు మాకు వచ్చేసి ఎబో అంటే 10,000 to 20,000 rank మధ్యలో వచ్చింది అని చెప్పేసి అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే, సో మీకు ఇలా JNTUs ఉన్నాయి కదా, సో JNTUస్కి అయితే ఇవ్వండి, టెక్నికల్ యూనివర్సిటీస్ ఉన్నాయి కదా వీటికి ఇవ్వండి. అంటే JNTU Anantapur, Kakinada తర్వాత ఉన్నటువంటి కాలేజెస్ ఉన్నాయి కదా, సో మనకి నరసరావుపేట కావచ్చు, పులివెందుల కావచ్చు, సో ఇలా ఉన్నాయి కదా, వీటికి వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి. ఎవరు 10,000 to 20,000 rank వచ్చిన వాళ్ళు. సో ఎందుకంటే ఆర్డర్ వైజ్గా మనం వస్తున్నాం కాబట్టి ఫస్ట్ అది, సెకండ్ ఇది, థర్డ్ ఇది అనమాట. ఈ విధంగా వస్తే ఏమవుతుందంటే మనకి సో ఎందులో వచ్చినా కానీ చాలా బెటర్గా ఫీల్ అవుతాం, అండ్ ఎందులో వచ్చినా కానీ మీ యొక్క గ్రాడ్యుయేషన్ అనేది చాలా బాగా జరుగుతుంది, అండ్ లాస్ట్లో ప్లేస్మెంట్ వైజ్గా కూడా మీకు హ్యాపీగా ఉండొచ్చు మీరు. అండ్ అదేవిధంగా మాకు 20,000 to 30,000 rank వచ్చిందన్న అని చెప్పేసి మాట్లాడుకున్న వాళ్ళకి ఏంటంటే, సో మీరు కొత్తగా అటానమస్ కాలేజెస్ అయితే బిల్డప్ అయితే అవుతున్నాయి కదా, సో వీటికి ఇప్పుడిప్పుడే పెడుతున్నటువంటి కాలేజ్కి అయితే వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి. ఎందుకు అనేసి మనం మాట్లాడుకున్నట్టయితే కనుక అక్కడ కొత్తగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది బిల్డ్ అవుతుంది అండ్ కొత్తగా పెట్టారు కాబట్టి వాళ్ళకి కొత్త రూల్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు స్టడీ కూడా ఒక లెవెల్కి తీసుకెళ్ళాలి అని చెప్పేసి ఆలోచనలో ఉంటారు. ముందు జాగ్రత్తగా అటువంటి ఆలోచనలో ఉన్న దగ్గర మనం చదువుకుంటే కనుక మన గ్రాడ్యుయేషన్ కూడా హ్యాపీగా జరుగుతుంది, చాలా బాగా జరుగుతుంది అనమాట. అందుకొరకు ఈ విధంగా వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి. నెక్స్ట్ వచ్చేసి 30,000 ఎబో అంటే మనకి ఇంకా ఎక్కడ వచ్చినా కానీ 30,000 ఎబో ర్యాంక్ వచ్చిన వాళ్ళు ఏం చేస్తారంటే ఇవన్నీ కాలేజెస్తో పాటు ఇప్పుడు నేను చెప్పాను కదా టాప్ గవర్నమెంట్ కాలేజెస్ ఏవైతున్నాయో అవి first option, and second option వచ్చేసి top private colleges and autonomous colleges, and third option వచ్చేసి మనకి జేఎన్టీయూస్, అండ్ ఫోర్త్ ఆప్షన్ వచ్చేసి మనం చూసుకున్నట్టయితే ఇప్పుడు ఇక్కడ వీళ్ళు ఇచ్చేది ఏంటంటే సెల్ఫ్ ఫైనాన్స్తో నడిచేటటువంటి కాలేజెస్ అండ్ అదేవిధంగా లోకల్ ప్రైవేట్ కాలేజెస్కి మీరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి అనమాట. ఓకేనా? సో ఈ విధంగా వెబ్ ఆప్షన్స్ ఇస్తే మీకు ఎందులో ఒక దాంట్లో చాలా మంచి కాలేజ్లో అయితే సీట్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. అండ్ ఓవరాల్గా మనం మాట్లాడుకున్నట్టయితే కనుక ప్రతి ఒక్కరికి వెబ్ ఆప్షన్స్ ప్రియారిటీస్ ఎన్ని ఇవ్వాలి అనేది మనం మాట్లాడుకున్నట్టయితే మీరు వెబ్ ఆప్షన్స్ విషయానికి వస్తే కనుక ప్రతి ఒక్కరు 100+ అయితే వెబ్ ఆప్షన్స్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? సారీ, 100+ వెబ్ ఆప్షన్స్ అయితే మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకు అని మాట్లాడుకున్నట్టయితే కనుక చాలా మంచిది అనమాట. ఇప్పుడు మీరు నార్మల్గా చూసుకున్నట్టయితే మీకు 18,000 ర్యాంక్ వచ్చింది ఫ్రెండ్స్, 18,000 ర్యాంక్ వచ్చింది. మీరు వచ్చేసి ఇక్కడ నార్మల్గా ఒక 6 కాలేజెస్కి వెబ్ ఆప్షన్స్ ఇచ్చారు. అలాంటప్పుడు మీకు మంచి కాలేజ్ రాకపోవచ్చు. సో మీ యొక్క సీట్ అనేది ఫస్ట్ వెబ్ ఆప్షన్ ఫస్ట్ ఫేజ్లో రాకపోవచ్చు. సో అందుకొరకు నేను ఏమంటున్నా అంటే ఫస్ట్ ఫేజ్లో ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలి. మంచి కాలేజెస్ ఉంటాయి కాబట్టి మీరు టాప్ మోస్ట్ కాలేజెస్ అన్నిటినీ ఒక పేపర్లో రాసేసి పెట్టుకొని సో ఆ యొక్క ఆర్డర్ వైజ్గా మీరు 100+ వెబ్ ఆప్షన్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఎవరికైనా పర్లేదు, ఓకేనా? సో 1000 ర్యాంక్ పైనుంచి వాళ్ళు ప్రతి ఒక్కరైతే ఈ విధంగా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. లేదు అన్న 1000 నుంచి మాకు ఎబో 5000 ర్యాంక్ వరకు వచ్చింది అనేసి అనుకుంటే ఓకే it's పర్లేదు. మీరు ఒక 60 వెబ్ ఆప్షన్స్ బిలో అయితే మీరు 60 కాలేజెస్ వరకు అయితే చూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. డెఫినెట్గా బెస్ట్గా అంటే వైడ్గా ఆలోచించండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎందుకంటే మీకు ఏదైనా ఒక కాలేజ్లో మంచి కాలేజ్లో సీట్ రానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. అండ్ మన ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్టయితే ఎక్కువగా చాలా చాలా మంచి కాలేజెస్ అయితే ఉన్నాయి. సో 100లో కాదు 100 ఎబోలో కూడా మంచి కాలేజెస్ ఉన్నాయి కాబట్టి మీరైతే చూజ్ చేసుకోవడంలో తప్పేం లేదు. ఒక్క కాలేజీకి చాలా మందిని తీసుకుంటారు, చాలా చాలా మెంబర్స్ని తీసుకుంటారు కాబట్టి ఆ విధంగా ఉంటుంది కాబట్టి సో నేను చెప్తున్నాను, ఓకేనా? సో ప్రతి ఒక్కరు ఆ విధంగా వెబ్ ఆప్షన్స్ అయితే ఇవ్వండి. తక్కువగా వెబ్ ఆప్షన్స్ ఇచ్చి ఫస్ట్ ఫేజ్లో సీట్ రాలేదు అని చెప్పేసి బాధపడమాకండి, ఓకేనా? సో నెక్స్ట్ మీకు మంచి కాలేజెస్ వీడియోస్ కావాలంటే సజెస్ట్ చేయండి కామెంట్ సెక్షన్లో. డెఫినెట్గా నేనైతే మీ కొరకు అయితే వీడియో అయితే చేస్తాను. సో మీరు చూస్తా అనేసి అనాలే కానీ నేను ఎలాంటి టైప్ అయిన వీడియోస్ అయితే చేస్తాను, ఓకేనా? So thank you friend, thank you for watching this.